ఇది మనకు బర్రెలు తిన్నా కూడా ఏం కాదు. మన మెడికల్ సర్టిఫికేట్ కూడా ఇచ్చారు దీనికి. చాలామంది వైట్ నైలాన్ అంటారు, నైలాన్ కూడా ఉంది, బట్ ఇది నైలాన్ కాదు. నేను చూపిస్తా, ఇది నైలాన్ కాదు. ఇది మన రీల్ దారం ఉంటుంది కదా, సేమ్ అదే రీల్ దారం ఇది. నైలాన్ అయితే మనకు పశువులు తిన్నా కూడా ఇబ్బంది అవుతుంది, బట్ దీనికి ఏం కాదు. ప్రతి బేలర్ కూడా మెడికల్ సర్టిఫికేట్ అనేది ఉంటుంది. ఎక్కువ అయితే మనకి భారత్ బేలర్ ఉన్నాయి కదా, భారత్ బేలర్లకి మన జూట్ అనేది వాడరాదు. కంప్లీట్ ఇది వైట్ థ్రెడ్ మాత్రమే వాడాలి. సేమ్ ఇట్లా ఇచ్చినాం. ఏమైనా స్కేలెస్ వాడేటోళ్ళు ఉంటే కంపల్సరీ ఈ వైటే వాడండి. ఇది వచ్చేసి మనకు వన్ ఎయిటీ నుంచి టూ హండ్రెడ్ మధ్యలో అయితే దీని రేట్ అవుతుంది ప్రజెంట్. అంటే ఇంకా పెరగచ్చు, తగ్గచ్చు. అంటే ఇది రీల్ దారం వచ్చేసి ఇంత ఉంది. నైలాన్ అయితే కొంచెం తక్కువ ఉంటుంది, బట్ నైన్ నైలాన్ అయితే పశువులకు ఇబ్బంది అవుతుంది, దీనికైతే ఏం కాదు. స్కేలెస్ మాత్రం నడవదు. ఎందుకు స్కేలెస్ నడవ స్కేల్ సారీ స్కేల్ అయితే నడవది, స్కేలెస్కి నడుస్తుంది. ఎందుకంటే వరిగా మీరు చూస్తున్నారు కదా, దారం ఘాట్ గిట్లా కొడుతుంది. మన స్కేల్ అయితే ఇక్కడ ఉంటుంది, స్కేల్ పడేటప్పుడు మళ్ళీ దారం అవతల పడిపోతుంది. ఎందుకంటే ఇది లైట్ వెయిట్, జూట్ కంటే లైట్ వెయిట్ ఇది చాలా. ఇంకో మన స్కేల్కి అయితే ఇది స్కేలెస్ అయితేనేమో ఇళ్ళకెళ్ళి పెడతాం కాబట్టి దారం అటు ఇటు పోదు. మళ్ళీ ఈ మోటార్ నుంచి గుంజుతుంది కాబట్టి సీదా వెళ్ళిపోతుంది దారం. అదే స్కేల్కి అయిందనుకో అది దారం అటు పడుతుంది, అంత ఇబ్బంది ఉంటుంది. అంటే దాన్ని కూడా ఆల్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇక్కడ ఈ ప్లేస్లో దానికి మనకు టీసీఎస్ ఆల్ట్రేషన్ చేసుకుంటే దాన్ని కూడా ఈ వైట్ థ్రెడ్ అనేది యూజ్ అవుతుంది.